ఇక్కడ మస్తు వస్తుంది. హలో హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మేము ఎక్కడికి వచ్చాము అంటే మేము పార్కుకి వచ్చేసాము.
ఇందులో వాటర్ వస్తాయి.
మేము పార్కుకి వచ్చేసినాం. ఇదిగోండి ఒక్కసారి ఈ పార్క్ని చూసేయండి. ఫౌంటైన్ అయితే ఇంకా ఆన్ చేయలేదు, మేము ఇప్పుడే వచ్చినాము. టైం వచ్చేసి సెవెన్ అట్లా అవుతుంది.
నీకేమన్నా మటన్ కూర బాగుంటుంది.
ఇదిగోండి అసలు పార్క్లో ఎంట్రీ వీడియో తీద్దాము అనేసి అనుకున్నా, కాకపోతే ఇక మన వెనకొచ్చేటోళ్ళు అయితే ఆగరు కదా. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ప్లే ఏరియా అక్కడైతే ఉంది. రండి, ఇగో మా వాళ్ళని చూడండి. ఇక మా వాళ్ళు టిప్ టాప్గా రెడీ అయ్యి ఎంత టైం తీసుకున్నారో ఇక చూడండి.
నీకు ఎక్కువ ఉంటుంది, నీకే ఎక్కువ ఉంటుంది.
నీకెక్కువ అయింది.
నాకా? అవును, మీ డ్రెస్సులు అన్నీ సెట్ చేసేసరికి నన్ను చూపించవా?
కానీ నిన్ను చూస్తే ఎవరికి ఎక్కువైందో తె- చెప్తారు వాళ్ళు.
ఇదిగోండి నేనైతే ఇలా సింపుల్గా రెడీ అయిపోయినా.
అది సింపులా?
ఎస్ అఫ్కోర్స్, ఇందులో నేనేం యాడ్ చేయలేదు. డ్రెస్ జస్ట్ డ్రెస్ వేసుకోవడం కూడా తప్పేనా? డ్రెస్ వేసుకోవడం కూడా తప్పేనా సార్? ఇట్లా అయితే ఎట్లా సార్? ఇదిగోండి ఇక మా వాళ్ళు. రాండి, ఎందుకు చూస్తారు, నడవండి. సో ఇది వచ్చేసి ప్లే ఏరియా అన్నమాట.
బాగా మంది ఉన్నారు అక్కడ.
కొంచెం రష్ అయితే ఎక్కువగా ఉంది, but even though it's okay. మనం ఎందులోనైనా పోయి దూరేసేయచ్చు. మనకి యాక్చువల్గా ప్లే ఏరియా అంటే ఉయ్యాల.
ఆ, అసలు అదే లేదు ఇక్కడ.
ఎస్ ఉయ్యాల,
లేదు ఇవాళ.
వేర్ is ఉయ్యాల?
లేదు.
సరే ఫస్ట్ అయితే అందులోకి వెళ్దాం. ఇదిగోండి పిల్లలు పెద్దవాళ్ళు ఇలా చూసుకుంటూ నడవాలి. కదా. ఫస్ట్ ఇగో మా కోడల్ని పంపిద్దాం, తర్వాత ఇంకో కోడలు.
ఏ ఏం ఎక్కుతారు? ఆ?
ఇక చూడండి, చూస్తాను ఎక్కడ ఖాళీగా ఉంటే అక్కడ ఎక్కుతాం సార్.
ఏం ఎక్కుతారు? ఖాళీ ఏడ లేదు. ఇది ఒకటి ఖాళీ ఉంది.
ఏంటిది అది? ఇక చూసిర్రా, ఇది ఒక్కటి ఖాళీగా ఉన్నదంట, ఇది ఒక్కటి
ఉయ్యాల.
అది ఇక్కడ బ్రేక్లు ఎక్కుదాం.
ఎక్కేసేయమనేసి అంటాడు.
ఆ పైపులు ఎక్కాలి.
గట్టనే ఎక్కుతారు.
ఇక చూసిర్రా ఇది. ఇగో ఈమె ఈమెను చూడండి, ఈమె ఎక్కుతుంది ఆల్రెడీ.
భయం అవుతుంది.
ఇదిగోండి పిల్లలు.
పోతుంది అది.
ఉమ్, నేను ఊపితే ఊగుతాను.
ఇదిగోండి ఈమె ఎక్కుతుంది. చిన్న చిన్న ఆమె ఎక్కిందనేసి పెద్ద ఆమె ఎక్కుతుంది చూడండి ఇక.
ఊగుతాను.
సో నేను కూడా ట్రై చేస్తాను. సో ఇది నేనండి, ఇది నేను, ఇది మా ఆయన. ఆడుకోవడానికి వచ్చాం. హాయ్ ఫ్రెండ్స్, మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి ఫన్నీ ఫన్నీ కంటెంట్ అయితే ఉంటుందండి, అండ్ యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ కూడా ఉంటుంది మన ఛానల్లో. ఇదిగోండి నేను ఏం చెప్తున్నానా అనేసి మా ఆయన్ని చూసారా ఎంత ఆతృతనో.
అరే ఏంది
ఇక్కడ ఫేస్ మీద షాడో పడుతుంది ఇట్రా.
నీ ఫేస్ మీనే.
ఉమ్, ఈ ఫేస్ మీద.
నువ్వు ఇటు వస్తే ఇప్పుడు చూడు, నేను నీ దగ్గరకు వచ్చినా కాబట్టి ఫేస్ మీద షాడో పడుతుంది.
ఆ,
ఆ లైట్ అది ఉంది కదా,
అంతేగాని నీది తప్పని ఒప్పుకోవు. నువ్వు రాంగ్ డైరెక్షన్ లో నిలబడ్డావని ఒప్పుకోవు.
ఇగో ఇక్కడ బాగుంది.
అదే అంటన్నా. షాడో దిక్కు సెల్లు పెట్టి షాడో పడుతుందని నన్ను అంటారు.
సరే ఓకే, ఇప్పుడు నేను వచ్చింది live
ఉయ్యాల
ఉమ్,
ఉయ్యాల
చూపించడానికి కాదు కదా.
ఇయ్యాలి అవగా.
మనం వేరే పార్క్.
ఎక్కడ ఏం కనబడుతుంది పాప?
నాకు ఉయ్యాల కనబడతాను.
ఇక్కడ ఫోటో దించంటాను.
ఇక ఇక్కడ దీన్ని ఉండే కావచ్చు ఈ మధ్యలో అది పిల్లర్స్ ఉన్నాయి చూసినావా?
ఏంటిది?
అక్కడనే ఉండే తీసేసి
ఉండలేదు, మనం వేరే పార్క్. ఉయ్యాల ఉండే పార్క్, ఉయ్యాల ఉండే పార్క్.
తీసేసిన అంటున్నారు.
ఇక చూడండి, ఏమనంటే ఫోటో దించాలంటే ఎక్కడ ఫోటో దించాలమ్మా నేను?
సూపర్ ఇచ్చిన స్టిల్.
అందులో ఏం కనబడుతుందని?
అట్లా వెయ్యి. అట్లా తీయడానికి కూడా ఏం లేదు.
ఈ జియో వేస్ట్ అసలు. ఆ, ఇంత దరిద్రమైన సర్వీస్ అనుకోలేదు నేను.
జియో ఇక్కడ పని చేస్తలేదని చెప్పిన కదా.
ఇంకా అది ఊరికే ఫోన్ చేస్తే రీఛార్జ్ చేసుకో రీఛార్జ్ చేసుకో అని చెప్తుంది.
ఇదిగోండి, ఇదిగో నా కొత్త గ్లాసెస్. ఈమె చూసిర్రా, వాళ్ళ చెల్లె పైకి ఎక్కింది కోతి లెక్క, ఈమెను కాపలా కాస్తుంది.
ఇప్పుడే పోతుర్రు అందరు.
ఒకసారి ఇట్లా ఆన్ చెయ్య, బ్యాక్ క్యామ్ ఆన్ చేసి చూపి.
టైం అవుతుంది, మనమే పోదామని మమ్మీ.
మనం లేట్ వచ్చాము.
ఎక్కండి ఎక్కండి.
ఇది ఈయనే స్టక్ అయింది.
వీడియో స్టక్ అయిందా? ఎండ్ చేసేయచ్చా?